సమ్మె కొనసాగుతున్నది. జిల్లా వ్యాప్తంగా జిల్లా వ్యాప్తంగా సత్యసాయి కార్మికులు సమ్మె చేస్తున్న ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోకపోవడం చాలా శోచనీయమైన విషయము. చాలా శోచనీయమైన విషయము. జిల్లా వ్యాప్తంగా పదహైదు రోజుల నుంచి సమ్మె చేస్తున్న ప్రభుత్వం ఏమాత్రం స్పందించకపోవడం చాలా బాధాకరమైనటువంటి విషయము. ఎందుకంటే ఆ కార్మికులు, జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఆరు నెలల నుంచి ఆరు నెలల నుంచి జీతాలు రాకపోతే మేము ఎలా బతకాలా, ఎలా నీళ్లు విలేజ్లకు ఇవ్వాలా? దాదాపు దాదాపు జిల్లా వ్యాప్తంగా ఆరు వందల మంది కార్మికులు పనిచేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఏమాత్రం స్పందించకపోవడం చాలా శోచనీయము, చాలా బాధాకరమైనటువంటి విషయము. అందుకే మేము ప్రభుత్వాన్ని ఏం హెచ్చరిస్తున్నామంటే, ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి, ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి, పెన్షన్దారులు అయితేనేమి, వారికి నెలకి కరెక్ట్ ఒకటో తేదీ జీతాలు వేస్తారు. కానీ కార్మికులకు ఒకటో తేదీ జీతాలు వేయకపోవడం చాలా బాధాకరం. మేము ఏం చేసాం, ఏం పాపం చేసాము అంటే మేము ఎలా బతకాలా? మాకు బడ్జెట్ కూడా కేటాయించలేదు. జిల్లా వ్యాప్తంగా పదిహేను రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం, కానీ ఏ మాత్రం పట్టించుకోలేదు. స్థానిక ఎమ్మెల్యేలు అయితేనేమి, ప్రజా జిల్లా మంత్రివర్యులకు అయితే రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యువ యువగళం పుట్టపర్తిలో యువగళం పాదయాత్ర చేసేటప్పుడు మాట ఇచ్చారు, ఈ సత్యసాయి స్కీమును దత్తత తీసుకొని దాన్ని నేనే నిర్వహిస్తానని మాట ఇచ్చినారు. కానీ ఇంతవరకు మాకు ఎటువంటి సమాచారం లేదు. కానీ మాకు ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వలేదు, బస్సులు ఉండాలా? కానీ జిల్లా వ్యాప్తంగా తెలియజేస్తున్నాము, సత్యసాయి కార్మికులకు జీతాలు వచ్చేంత వరకు ఈ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కలెక్టర్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న సాయంత్రం మూడున్నర గంటలకు కలెక్టర్ ఆఫీస్ లో కలెక్టర్ ఆఫీస్ లో మీటింగ్ జరిగింది. కానీ వారు ఏమన్నారంటే, సమ్మె విరమించండి, మేము జీతాలు వేస్తాము ఈ నెలలో అన్నారు. కానీ సమ్మెను విరమించే ప్రసక్తే లేదు. మాకు బడ్జెట్ కేటాయించాలి. జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సత్యసాయి ప్రాజెక్టు బడ్జెట్ కేటాయించాలి. అదేవిధంగా కార్మికులకు జీతాలు చెల్లించాలని చెప్పేసి ఈ సమయపూర్వకంగా తెలియజేస్తున్నాను.
మండలంలో సత్యసాయి కార్మికులు చేస్తున్న ర్యాలీకి సిఐటి మండల కమిటీ తరఫున వాళ్ళకి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. సోదరులారా, వీళ్ళేం గొంతమ్మ కోరికలు కోరలేదు. ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ, ఈ ప్రపంచంలో కానీ మనిషి బ్రతకాలంటే రెండే రెండు ఉంటాయి. ఒకటి గాలి, రెండు నీరు. గాలి లేకపోతే బతకలేము, నీరు లేకపోతే బతకలేము. అట్లాంటిది గాలి అయితే వస్తుంది, నీళ్ళైతే తాగడానికి రావాలంటే మరి మా కడుపు నిండలాగా కార్మికుల కడుపులు నిండాలి, ఎవరేం చేయలేరు. ఇప్పుడు వాళ్ళకైతే గాలి వస్తుంది, నీళ్ళు వస్తున్నాయి. కానీ ఈ రోజు సత్యసాయి కార్మికులు ఏం కోరుతున్నారు? మాకు సమాన పనికి సమాన వేతనం. గ్యాస్ ధరలు విపరీతంగా పెంచిండ్రు, బియ్యం ధరలు విపరీతంగా పెంచిండ్రు, అన్ని పెంచుకుంటూ పోతున్నారు. కానీ సత్యసాయి కార్మికులకి సమాన పనికి సమాన వేతనం ఏమంటే ఒక ఆయన పెద్ద ఆయన కలెక్టర్ ఆఫీసులో పిలిచి, ఆయన ఆర్థిక శాఖ మంత్రి కలెక్టర్ ఆఫీసులో పిలిచి మీ సమస్యలు పరిష్కరిస్తాం, మీరు సమ్మెను విరమించండి అని చెప్తాడు. కానీ మీ వాళ్ళకైతే ఒకటే ఈ సభాముఖంగా తెలుపుతున్నాం, మీరు సమస్యలు పరిష్కరించేంత వరకు మా పోరాటము సిఐటి ఆధ్వర్యంలో సత్యసాయి కార్మికులకు సంపూర్ణ మద్దతు ఇచ్చి వాళ్ళకి ఎల్లవేళలా మేము ఉంటామని తెలియజేస్తూ ముగిస్తున్నాం.
విషయము ఎందుకంటే ఆ కార్మికులు జిల్లా వ్యాప్తంగా పనిచేస్తున్నటువంటి కార్మికులు ఆరు నెలల నుంచి ఆరు నెలల నుంచి జీతాలు రాకపోతే మేము ఎలా బతకాలా, ఎలా నీళ్లు విలేజ్లకు ఇవ్వాలా? దాదాపు దాదాపు జిల్లా వ్యాప్తంగా ఆరు వందల మంది కార్మికులు పనిచేస్తున్నారు. కానీ ఈ ప్రభుత్వం మాత్రం ఏమాత్రం స్పందించకపోవడం చాలా శోచనీయము, చాలా బాధాకరమైనటువంటి విషయము. అందుకే మేము ప్రభుత్వాన్ని ఏమి హెచ్చరిస్తున్నామంటే, ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి ప్రభుత్వ ఉద్యోగులు అయితేనేమి పెన్షన్దారులు అయితేనేమి వారికి నెలకి కరెక్ట్ ఒకటో తేదీ జీతాలు వేస్తారు. కానీ కార్మికులకు ఒకటో తేదీ జీతాలు వేయకపోవడం చాలా బాధాకరం. మేము ఏం చేసాం, ఏం పాపం చేసాము అంటే మేము ఎలా బతకాలా? మాకు బడ్జెట్ కూడా కేటాయించలేదు. జిల్లా వ్యాప్తంగా పదిహేను రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం, కానీ ఏ మాత్రం పట్టించుకోవడం. స్థానిక ఎమ్మెల్యేలు అయితేనేమి, ప్రజా జిల్లా మంత్రి వర్యులకు అయితే రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా రిప్రజెంటేటివ్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా యువ యువగళం పుట్టపర్తిలో యువగళం పాదయాత్ర చేసేటప్పుడు మాట ఇచ్చారు, ఈ సత్యసాయి స్కీమును దత్తత తీసుకొని దాన్ని నేనే నిర్వహిస్తానని మాట ఇచ్చినారు. కానీ ఇంతవరకు మాకు ఎటువంటి సమాచారం లేదు. కానీ మాకు ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వలేదు, పస్తులు ఉండాలా? కానీ జిల్లా వ్యాప్తంగా తెలియజేస్తున్నాము, సత్యసాయి కార్మికులకు జీతాలు వచ్చేంత వరకు ఈ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కలెక్టర్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న సాయంత్రం మూడున్నర గంటలకు కలెక్టర్ ఆఫీస్ లో కలెక్టర్ ఆఫీస్ లో మీటింగ్ జరిగింది. కానీ వారు ఏమన్నారంటే, సమ్మె విరమించండి, మేము జీతాలు వేస్తాము ఈ నెలలో అన్నారు. కానీ సమ్మెను విరమించే ప్రసక్తే లేదు. మాకు బడ్జెట్ కేటాయించాలి, జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి సత్యసాయి ప్రాజెక్టులు బడ్జెట్ కేటాయించాలి, అదేవిధంగా కార్మికులకు జీతాలు చెల్లించాలని చెప్పేసి ఈ సభపూర్వకంగా తెలియజేస్తున్నాను.
పుట్టపర్తిలో యువకులు పాదయాత్రలు చేసేటప్పుడు మాట ఇచ్చారు, ఈ సత్యసాయి స్కీమును దత్తత తీసుకొని దాన్ని నేనే నిర్వహిస్తానని మాట ఇచ్చినారు. కానీ ఇంతవరకు మాకు ఎటువంటి సమాచారం లేదు. కానీ మాకు ఆరు నెలల నుంచి జీతాలు ఇవ్వలేదు, బస్సులు ఉండాలా? కానీ జిల్లా వ్యాప్తంగా తెలియజేస్తున్నాము, సత్యసాయి కార్మికులకు జీతాలు వచ్చేంత వరకు ఈ సమ్మెను మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. అదేవిధంగా కలెక్టర్ కూడా రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. నిన్న సాయంత్రం మూడున్నర గంటలకు కలెక్టర్ ఆఫీస్ లో కలెక్టర్ ఆఫీస్ లో మీటింగ్ జరిగింది. కానీ వారు ఏమన్నారంటే, సమ్మె విరమించండి, మేము జీతాలు వేస్తాము ఈ నెల లోపల అన్నారు. కానీ సమ్మెను విరమించే ప్రసక్తే లేదు, మాకు బడ్జెట్ కేటాయించాలి. అయితేనేమి, పెన్షన్దారులు అయితేనేమి, వారికి నెలకు కరెక్ట్ ఒకటో తేదీ జీతాలు వేస్తారు. కానీ కార్మికులకు ఒకటో తేదీ జీతాలు వేయకపోవడం చాలా బాధాకరం. మేము ఏం చేసాం, ఏం పాపం చేసాము అంటే మేము ఎలా బతకాలా? మాకు బడ్జెట్ కూడా కేటాయించలేదు. జిల్లా వ్యాప్తంగా పదిహేను రోజుల నుంచి సమ్మె చేస్తున్నాం, కానీ మేము మాత్రం స్పందించుకోలేదు. స్థానిక ఎమ్మెల్యేలు అయితేనేమి, ప్రజా జిల్లా మంత్రివర్యులకైతే రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా రాష్ట్రానికి సంబంధించినటువంటి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కూడా.